ఎవరైతే పుట్టినరోజు జరుపుకుంటూ ఉంటున్నారో వారు తప్పకుండా ఈ వీడియోను సేవ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి. జన్మదినం అనేది మన శాస్త్రం ప్రకారం ధర్మం ప్రకారం జరిపితే ఎలా జరుపుకోవాలనేది ఈ వీడియోలో మీరు పూర్తిగా తెలుసుకుంటారు. జన్మదినం అనేది మనము తిథుల ప్రకారం మాత్రమే జరుపుకోవాలి, అప్పుడే మీకు శ్రేయస్కరము. ఈ జన్మదినోత్సవం రోజు తప్పకుండా అభ్యంగన స్నానం చేసి కొత్త బట్టలు ధరించి మీ తల్లిదండ్రులను పూజించి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం అనేది చాలా మంచిది. ఈ రోజున ప్రయాణం చేయడం కావచ్చు, గొడవలకు వెళ్ళడం కావచ్చు, హింస చేయడం కావచ్చు, మాంస భోజనం చేయడం కావచ్చు, స్త్రీతో సంగమం చేయడం, భార్యతో సంగమం చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా నిషిద్ధము, చేయకూడదని మన ధర్మం చెబుతూ ఉంది. ఈ రోజున కొత్త మొలతాడు ధరించి ఆయుష్ హోమం జరిపించుకుంటే చాలా మంచిదని మన ధర్మం చెప్తుంది. ఎవరైనా చెడు వార్తలు విన్నప్పుడు, అంటే చావు కబురు కావచ్చు, ఇంకేదైనా పురిటి కబురు కావచ్చు, ఇటువంటివి ఏవైనా అపశృతులు మీకు తెలిసినప్పుడు తప్పకుండా చన్నీటి స్నానం చేయడం చాలా మంచిదని మన ధర్మం చెబుతుంది. ఈ వీడియోను పది మందికి షేర్ చేయండి. దైవానుగ్రహం పేజీని ఎల్లవెల్లలా ఫాలో అవుతూ ఉండండి. మీ ఇష్టదైవం పేరు కామెంట్ చేసి వీడియోను లైక్ చేయండి మిత్రులారా.